ఇండియన్ డిజైన్స్ నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తాం మీరున్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చింటారు ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ చేయించలేదు మొన్న మేము పోయి కలిసి ఓపెన్ చేపిస్తాం ఇండియన్ డిజైన్ గార్మెంట్ ఫ్యాక్టరీ సార్ ఇండియన్ డిజైన్

ఇల్లుని ఇక్కడ వేస్తా ఉంటుంది పని లేదు ఇల్లు నిన్నీ నీట్గా ఏం చేయొచ్చు కట్టేసి ప్రూఫ్ వేస్తారా పెద్ద చేయాలమ్మా ఇల్లు బాగా ఏం చేయాలి అది దీని ఉద్దేశం ఏంటి ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ వేసి శుభ్రంగా ఉండడానికి ఒక బాగానే ఉంటుంది పిల్లల వచ్చే నీట్గా పిల్లలు కూడా రావడానికి నీటిగా కట్టేసి ಈ ಶೂಟ್ ನಲ್ಲಿ ಪ್ರೋಕೊಂಡಾ ಲಗುತ್ತೆ ರೂಫೆಸಿ ರೂಕಸಿ ರೂಫೆಸಿ ಇಕ್ಲೋರಿಂಗ್ ಇಸ್ ಇನ್ಡಿಸ್ಟೆರ್ಪ್ಟೆಡ್ ಟೆಸ್ಟ್ ಎಂಟರ್ ಟು ಎಸ್ಟಿಮೇಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಟೆಸ್ಟ್ ಸೆಂಟರ್ ನಲ್ಲಿ ಜೈದಿಸ್ತಾನ್ 6651 440 ಹಾ ಟು 50 20% ಅದವ ಬಿಿಸ್ಕೊಡ್ ಅದಕ್ಕೆ